ఓ రోజు మధ్యాహ్నం బాబుగారి దర్శనానికి వెళ్ళాం. నేను పిల్లలతో వెళ్ళాను. మా చిన్నవాడిని దగ్గరికి తీసుకున్నారు. చాలాసేపు ఆడిచ్చారు. ఆడిస్తూ వాడి జుట్టు చూసి, నాన్న ఏమిటి ఇలాగా ముడిపడి ఉంది, ముళ్ళు ముళ్ళు, నేను ఈ ముడులు ఎందుకు వచ్చాయి అన్నారు. అంటే ఇంకా పుట్టు వెంట్రుకలు తీయించలేదు బాబుగారు అన్నాను. మొక్క ఏమైనా ఉందా అంటే, ఉందండి, tirupati లో తీయిద్దామని అనుకుంటున్నాను. అంటే తప్పకుండా నాన్న, అంతకంటేనా? అయితే నాన్న tirupati దాకా వెళ్తున్నారు కదా మీరు, కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిని, పెద్ద స్వామివారిని ఎప్పుడైనా చూసారా నాన్న అన్నారు. అంటే నేను దర్శించుకున్నానండి, 78లో సాండూరులో చూశాను, బళ్ళారి దగ్గర సాండూరులో. నేను 2 రోజులు వారి సన్నిధానంలో ఉన్నానండి అన్నాను. మంచిది నాన్న, చాలా అదృష్టము, మరి అమ్మ చూడలేదు కదా, మరి అమ్మని తీసుకుని పెడతారా అన్నారు. అంటే తప్పకుండానండి, అయితే నాన్న కలిసి వచ్చేటట్టుగా చూస్తాను, మీరు వారి పుట్టినరోజుకి కొంచెం ముందుకు మీరు tirupati వెళ్ళి అక్కడి నుంచి పుట్టినరోజుకి వెళ్ళి అక్కడ ఒక 3 రాత్రులు నిద్ర చేసిరండి నాన్న, కంచిలో ఉండండి, స్వామివారి దగ్గరికి వెళ్ళండి అంటూ అప్పుడు ఆయన బాబుగారు ఏం చేశారంటే, పక్కనే ఉన్న ఆయన్ని పంచాంగం తెమ్మనమని పేపర్ పెన్ తీసుకుని తామే స్వయంగా ముహూర్తాలు ఎప్పుడు ఏ సమయంలో వాడికి పుట్టు వెంట్రుకలు తీయించాలో, మేము తిరుత్తని కూడా వెళ్ళమన్నారు. తిరుత్తని ఏ రోజు తిరుత్తని వెళ్ళాలో, కంచికి ఏ రోజు వెళ్ళాలో, అదే కాకుండా వరదరాజస్వామి దగ్గర నుంచి ఆ కంచిలో ఉండే దేవాలయాలన్నీ ఎప్పుడు ఏ రోజు ఏ సమయంలో చూడాలో ముహూర్తాలు రాసి పెట్టారు. రాసి పెట్టిన కాగితం ఇప్పటికీ నా దగ్గర ఉంది. రాసి పెట్టారు. రాసి పెట్టిన తర్వాత ఏం చేశారంటే, నాన్న మేము కూడా వస్తాం నాన్న అన్నారు. నాకు బ్రహ్మానందం అయిపోయింది. బాబుగారు ఎంత ప్రేమో, ఆయన వస్తే ఇంక అంతకంటే కావాల్సిందే ఉంది. కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి బాబు గారితో నేను కూడా వెళ్ళడం అనే అదృష్టం, ఇంకా ఈ జన్మ సార్థకమే అనుకుని ఎంత తృప్తి పడిపోయి ఆనందపడిపోయి ఇంటికి వెళ్ళి హాయిగా మా అందరం చెప్పుకున్నాం. ప్రయాణం ఏర్పాట్లు చేసి కూడా మొదలుపెట్టాము. కొన్నాళ్ళ తర్వాత అడిగారు, కొద్ది రోజుల తర్వాత, నాన్న ఏమైనా సమాధానం వచ్చిందా దేవస్థానం వాళ్ళదంటే, వాళ్ళు ఒక రూమ్ అలాట్ చేశారు బాబు గారు అండి, కింద నానంటే కిందనే అండి బాబు గారు అన్న, సంతోషం నాన్న అన్నారు. మరి మిగిలినవి అన్నారు. నాకు అర్థం కాలేదు మిగిలినవి అంటే. అంటే కంచిలో కూడా లాడ్జెస్లో రూములు దొరకడం కష్టం అవుతుంది, ఎందుకంటే పరమాచార్య స్వామివారి జయంతి అంటే దేశ విదేశాల నుంచి వస్తారు, రూములు దొరకవు అని వారి భావం. నాకు అది అంత దూరం మనసు వెళ్ళక నేను ఏదో మరి ఏం సమాధానం ఇచ్చానో తెలియదు కానీ ప్రయత్నం చేయలేకపోయాను. విచిత్రం ఏంటంటే tirupati వెళ్ళాము. tirupati లో వాడు పుట్టి వెంట్రుకలు తీయడం అయిపోయింది. ఆ తీసినప్పుడు మరి ఏముందో కొంచెం ఇన్ఫెక్షన్లా వచ్చింది వాడికి. అందుకని డాక్టర్ని చూపించి ఆ ట్రీట్మెంట్ అంతా తీసుకున్న తర్వాత మేము మా రూమ్లో ఉన్నాము. ఇంకా బయలుదేరే టైం అయింది. బయలుదేరే టైం అయ్యేటప్పటికి బాబు గారు రాలేదు, వారు వస్తానన్న మాట అన్నారు, మాట ఇచ్చారు, ఎందుకు రాలేదా అనుకుంటూ ఉన్నాను. తాళం వేసే టైము, ఇంకా వెకెట్ చేస్తాం మేము. సరిగ్గా మా పెద్దబ్బాయి మేడ మీద చూసి కింద నాన్న సుధీ తాతయ్య వస్తున్నారు అన్నాడు. వెంటనే కిందకి వెళ్ళాను. పద్మని తాళం తీసి తలుపులన్నీ ఓపెన్ చేసేయమన్నాను. నేను కిందకి వెళ్ళి బాబు గారిని సాదరంగా మా రూమ్లోకి ఆహ్వానించాను. వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నాన్న మరి బయలుదేరండి ఇంకా అన్నారు. సరే అని నేను వారి ఆశీర్వచనం తీసుకుని బయలుదేరాము. అయితే ఒక మాట అన్నారు, మేము వస్తాము నాన్న, ఇంకా టైం పడుతుంది నాన్న, వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచి రిటర్న్ జర్నీలో కూడా వీలైతే ఒకసారి చూసుకోండి నాన్న, ఇక్కడే ఉంటాం, ఈ దగ్గరలోనే ఈ రూమ్స్లోనే ఎక్కడో ఒకటి ఉంటాము, మీరు చూసుకోండి అన్నారు. సరే అని మేము బయలుదేరి వెళ్ళాము. అయితే వారు ఆ బయలుదేరే ముందే నాకు ఒక ఉత్తరం రాసి ఇచ్చారు. ఆ ఉత్తరం ఆయన ఎవరికి రాసి ఇచ్చారంటే సుబ్బయ్య స్థపతి గారని, ఆయన అప్పట్లో tirupati దేవస్థానానికి కంచిపీఠానికి స్థపతి. ఆయన రెండింటికి కూడా ఆయనే స్థపతి, సుబ్బయ్య స్థపతి. ఆయన ఏకాంబరేశ్వర ఆలయం దగ్గరలో ఉంటారు. నాన్న వారి ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు నాకు, లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ తీసుకుని వెళ్ళి చూపించాను. ఆయన హాల్లో ఉయ్యాల బల్ల మీద ఊగుతున్నారండి మేము అడుగు పెట్టే సమయానికి. చూసి ఎవరు ఏమిటన్నారో చెప్పాను. బాబుగారు వచ్చారన్నాను. ఎక్కడున్నారన్నారు. tirupati లో ఉన్నారన్నాను. వెంటనే వాళ్ళ అబ్బాయిని పిలిచి ఉత్తరం అబ్బాయి చేతిలో పెట్టి, వీళ్ళ విషయం నువ్వు చూడు, నేను వెళ్ళిపోతున్నానని ఆయన వెంటనే tirupati వెళ్ళిపోయారు. అంటే 6 ఏళ్ల తర్వాత బాబు దర్శనానికి ఇంకా ఉండలేక ఆయన చూడాలనే తపనతోటి వెంటనే వెళ్ళిపోయాడు ఆయన. వాళ్ళ అబ్బాయి మాకు ఏర్పాట్లు చూశారు. స్వామివారు కూడా వెళ్లే ముందు మాతో సంభాషణ భాగ్యాన్ని అనుగ్రహించి ఆశీర్వదించి పంపించారు. వచ్చేటప్పుడు రిటర్న్ జర్నీలో మళ్ళీ tirupati లో ఆగాము. tirupati ట్రైన్ ఇంకా టైం ఉంది. ఈ లోపల బాబు గారు ఉండే చోటికి వెళ్ళాము. మేము అంతకుముందు రూమ్ తీసుకున్న చోటికి మంచి సుగంధం వస్తుంది. గొప్ప విషయం ఏంటంటే సుధీంద్ర బాబు గారి దగ్గర ఎప్పుడూ కూడా ఒక గొప్ప సుగంధం వస్తుంది. అది మార్పులు ఉండవు. ఆ వాసన బట్టి మనం బాబు గారు అక్కడ ఉన్నారని చెప్పేయచ్చు. ఎప్పుడు వస్తూ ఉంటుంది అది. ఆ వాసన వచ్చేస్తుంది, ఇంకా గుమ్మం దగ్గరికి వెళ్ళక ముందే వచ్చేస్తుంది. నేనన్నా పద్మతోటి, బాబు గారు వచ్చేస్తున్నారు లోపల అన్నాను. కాలింగ్ బెల్ లేదు, తలుపు కొట్టాము, తీశారు. రండి నాన్న అన్నారు. వాళ్ళందరికీ పరిచయం చేశారు, మా చిరంజీవి అని పరిచయం చేశారు. చేసి ఆ మధురానుభూతిలో మళ్ళీ ఇంకొక చిన్న ఆలోచింపజేసేటటువంటి ఒక మాట కూడా చెప్పి పంపించారు మాకు. అది ఏమిటంటే, ఎప్పుడు ప్రసాదం ఇచ్చేటప్పుడు వారు, అమ్మ ఎప్పుడు వెళ్ళినా పాదాలు ఇస్తుంది, బాబు గారు ఎప్పుడు వెళ్ళినా రెండు చేతులు ఇచ్చేస్తారు, స్పర్శిస్తారు. ఆ రోజు మాత్రము చేయి పట్టండి నాన్న అన్నారు. పట్టండి నాన్న అనేటప్పటికే నాకు కొంచెం మనసు శంకించింది. సరే, రెండు అరటిపళ్ళు తీసుకున్నారు, పైనుంచి నా చేతుల్లో వేశారు. ఆ చేతులు ముట్టుకొని ఇవ్వలేదు, స్పర్శ ఇవ్వలేదు. నాకు మనసు కొంచెం అలవాటైపోయింది కదా స్పర్శ, ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నాను. వెంటనే అన్నారు, నాన్న అందరినీ దూరం చేసేస్తున్నాను నాన్న, మిమ్మల్ని కూడా. ఆ పళ్ళు తీసుకున్నానే కానీ మనసు ఎటో వెళ్ళిపోయింది. ఏమో ఇంతవరకే ప్రాప్తి ఏమో వారి దర్శన ప్రాప్తి అనుకున్నాను. అనుకున్న తర్వాత నెమ్మదిగా బయలుదేరాం. ఆ గుమ్మం దాకా సాగనంపారు, ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా ఎప్పుడు వెళ్ళినా కూడా నాన్న అంత దూరం నుంచి ఎందుకు రావడం, ఇంటి దగ్గర కూర్చొని రామా అనుకోవచ్చు కదా అనేవారు. కానీ ప్రేమ ఎప్పుడు ప్రేమే అని ఒక అద్భుతమైన సంఘటన. ఎంత సూక్ష్మంగా భవిష్యత్తు అంతా తెలిసిన మహనీయులు సాధన చేసే వాళ్ళకి కానీ, లేదంటే భగవంతుని ప్రేమించే వాళ్ళకి కానీ వాళ్ళు ఎలా సందేశం ఇస్తారనేది ఒక అనుభవం. నేను ఒకసారి బాబుగారిని చూడడానికి వెళ్ళినప్పుడు వారు మేడ మీద లేరు, క్రింద ఉన్నారు. అందరితో పాటు నేను వెళ్ళాను. కూర్చున్న తర్వాత ఆయన, మనం ధాన్యపు కంకులు, ఎంతో ధాన్యం ఉంటుంది దాంట్లో, పిచ్చుకల కోసం కడతాం ఇళ్ల ముందు, ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో పిచ్చుకలు తింటాయని కడతారనమాట. అలాంటిది ఒకటి వారి దగ్గర ఉంది, ఒళ్ళో పెట్టుకుని ఉన్నారు. మరి కాసేపు అది ఇది మాట్లాడుతూ నా వైపుకు విసిరారు, అది నా ఒళ్ళో పడింది. పడేటప్పటికి ఒక మాట అన్నారు, నాన్న అందులో ఎంత ధాన్యం ఉందో లెక్క పెట్టి చెప్పండి అన్నారు. నాకు ఆశ్చర్యమైంది, ఇలా అన్నారు అంటే ఏదో ఉంది ఇందులో, అది ఏమిటది? వాళ్ళ మాట ఆ క్షణంలో అర్థం కాకపోవచ్చు, కానీ కొన్నేళ్లు కావచ్చు, చాలా కాలం తర్వాత అది అనుభవానికి వచ్చి తీరుతుంది. లేకపోతే వృధా మాట వాళ్ళ నోట కూడా రాదు. నేను ఆలోచిస్తున్నాను, నాకెందుకు ఇచ్చారు ఇది, లెక్క పెట్టడం సాధ్యం కాని చెప్పారే, ఏమిటి ఇదా అనుకున్నాను. సరే వెళ్లే ముందు ఏం చేశానంటే ఆ కంకి తీసుకెళ్లి ధాన్యపు కంకి ఆయన చేతుల్లో పెట్టి మీకు నమస్కారం అన్నానంతే, ఇంక అంతకుమించి ఏం అనలేదు. లెక్క పెట్టలేను, లెక్క పెట్టాను, ఏమీ లేదు, మాట్లాడొద్దని అమ్మ చెప్పారు నాకు. అమ్మగారు నాకు చెవిటి అమ్మగారు కొత్తలోనే చెప్పారు, సుధీంద్ర బాబు గారి దగ్గర మీరు ఎప్పుడూ ఏ మాట చెప్పొద్దు, మాట్లాడద్దు, మౌనంగా కూర్చోండి అంతే, బాబు కన్నీ తెలుసు అని చెప్పారు. నేను మూడు సందర్భాల్లో ఏకాంతంగా అమ్మ ఉన్నప్పుడు నేను అడిగాను, సుధీంద్ర బాబు గారు ఎవరమ్మా అని అడిగాను. ఎవ్వరు లేరు, నేను అమ్మే ఉన్నాను. శ్రీ మహావిష్ణువు బాబు, శ్రీ మహావిష్ణువు అని చెప్పారు. 3 సార్లు అదే చెప్పారు. అందుకనే అక్కడ ఏం మాట్లాడొద్దు, ఆయన తెలియ అంతర్యామి కదా, ఆయన తెలియదంటే ఏముండదు బాబు, అవి వింటూ ఉండండి అంతే, ఆయన దర్శనమే చాలు మీకు అని చెప్పారమ్మ. ఇక్కడ అలా ఇచ్చి వచ్చేసిన తర్వాత ఆయన చేతుల్లోకి తీసుకుంటూ ఒక మాట అన్నారు, నాన్న ఇలా కూర్చున్నప్పుడు స్ప్రింగ్ డోర్ ఎవరైనా చెప్ప పెట్టకుండా తీసి లోపలికి వస్తే నాకు చాలా కోపం వస్తుంది నాన్న అన్నారు. అసలు ఆ మాట ఎందుకన్నారు ఏమిటో ఏమీ తెలియదు నాకు. నేను తర్వాత ఆలోచించలేదు, ఎందుకన్నారు అనేది ఆలోచించాలి కదా, ఆలోచించలేదు. కొన్నాళ్ళ తర్వాత ఏమైందంటే వాళ్ళందరికీ బ్యాంకు అబ్బాయి అని బాబు గారు అనేవారు, బ్యాంకు బాబు అని అమ్మ అనేవారు. అక్కడ ఆయన సన్నిహితులందరికీ ఏదో తెలియని ఒక అభిమానం, మరి అది ఎందుకు ఏర్పడిందో నాకు తెలియదు. నన్ను చూశారు. నేను ఎందుకో ఓ రోజు నేను మా అమ్మాయి వెళ్ళాం, గాయత్రిని తీసుకుని వెళ్ళాను. గాయత్రి అంటే చాలా ఇష్టం, బుజ్జి బుజ్జి వచ్చిందా అనేవారు. ఆ రోజు మమ్మల్ని చూడంగానే మేము బయట కూర్చుంటే, కూర్చోవడం ఏంటి బయట, మీలాంటి వాళ్ళు బయట కూర్చోకూడదు, లోపలికి వెళ్ళిపోవాలన్నారు. ఓహో, మనం బాబుగారికి చాలా ఆత్మీయులం కదా, మనం ఇంక వెళ్ళిపోవాలి లోపలికని ఆ స్ప్రింగ్ డోర్ తీశాను. అంతే, ఆయన కొంచెం కళ్ళు పెద్ద చేసి చూశారు నాకేసి, చూసి పైకి రమ్మన్నట్టు సౌండ్ చేసేసారు. అప్పుడు తెలిసింది నాకు, ఆనాడు ఆ ధాన్యపు కంకి ఇస్తున్నప్పుడు ఆయన చెప్పిన మాట కొన్ని నెలల వెనక చెప్పారు ఆ ముక్క, నాన్న ఎవరైనా అడగకుండా స్ప్రింగ్ డోర్ తీసి లోపలికి వస్తే కోపం వస్తుంది అన్నమాట. అంతే, పైకి వచ్చేసారు. నేను పైకి వెళ్ళాను. పైకి పెడితే, నాన్న మీరు కూడా అలా చేస్తే ఎలాగా అన్నారు. అంటే కొంచెం మనసు బాధపడింది. తెలియక చేశాను బాబు గారు, ఇంకెప్పుడు చేయను అన్నాను. కళ్ళ నీళ్ళు వచ్చాయి. నాన్న ఏమన్నానని మీరు కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు నాన్న, నేనేమైనా అనకూడని మాట అన్నానా అన్నారు. లేదు బాబు, మేము పిచ్చివాళ్ళం, మీరు చెప్పింది వినం, ఆనాడు చెప్పారు, నేను వినకుండా వచ్చేసానన్నాను. నాన్న అన్నారంతే. బుజ్జి ఉంది పక్కన, బుజ్జి ఉంది కదా, చిన్నపిల్ల ఉంది కదా పక్కన అన్నారు. నా కళ్ళ నీళ్ళు వస్తుంటే ఆపుకోమని. సరే ఆపుకున్నాను. అప్పుడు అన్నాను, బాబు గారు మీ ప్రేమ మాకు ఎప్పటికీ ఉండాలి అన్నాను. అంటే బాబుగారు అన్నారు ఒక ముక్క అమూల్యమైన మాట, నాన్న ప్రేమ అనేది ఒకప్పుడు వచ్చిపోతుందా నాన్న అన్నారు. అంతే, బయలుదేరండి నాన్న, కింద వాళ్ళంతా నా కోసం చూస్తున్నారు అన్నారు. వచ్చేసాను. విచిత్రం ఏమిటంటే ఒకానొక సందర్భంలో ఈ ఉపనయనం అయిన తర్వాత నన్ను ఆయన దూరంగా ఉండి స్మరించుకునే అవకాశం అలవాటు చేశారు. గురువుకి దగ్గరగా ఉన్నంత వరకు మన జన్మలు ఎలా ఉంటాయంటే, కృష్ణుడికి అర్జునుడి చనువు ఉండడం వలన, కృష్ణుడితో అర్జునుడికి చనువు ఉండడం వలన కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాడు అంటారు పెద్దలు. అలాగా గురువుకి దగ్గరగా ఉన్నప్పుడు మనం గురువు యొక్క విశేషాన్ని, విలువల్ని మనం తెలుసుకునే శక్తి తగ్గిపోతుంది, మనలో చనువు పెరుగుతుంది. అందుకని ఆ చనువు ఉండకూడదనే ఉద్దేశమో అనుకుంటున్నాను, కొంచెం దూరం చేశారు. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ముందు ముందు రమ్మని వారు, కూర్చున్న తర్వాత నాన్న ఎందుకు ఇంత దూరం రావడం అనేవారు. ఒకప్పుడు ఒక రోజున పెడితే, నాన్న తలనొప్పిగా ఉంది నాన్న అన్నారు. అంటే వెళ్ళిపోమని చెప్పడం, చెప్పక చెప్పారనమాట. నేను బాబు గారు అంటే అయితే మిమ్మల్ని చూశాను కదా చాలు వెళ్ళొస్తానన్నాను. అంటే వెళ్ళిరా నాన్న అన్నారు. అలాగా అలాగా అనేక సందర్భాల్లో తల్లి పిల్లలకి క్రమశిక్షణ నేర్పినట్టు నేర్పారు మాకు. అవి ఇలా ఉండగా మొదట్లో పరిచయమైన రోజుల్లో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. మొదట్లో పరిచయమైన రోజుల్లో ఎలా, నేను ఫిబ్రవరి 9, 1980 బాబుగారిని తొలిసారి దర్శించుకున్న మధ్యాహ్నం 3 గంటలకి. ఓకే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏప్రిల్ 23 వారు అడిగైంది. ఈ మధ్య కాలంలోనే కొంతమంది నాకు భరద్వాజ్ గారు పంపించాక వచ్చారు. అది ఎలా వచ్చారు వాళ్ళు, నేను ఒకరోజు అమ్మ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఆ సాయంత్రం వెళ్ళాను. ఒక ఆయన వచ్చి కూర్చున్నారు. ఆయన భరద్వాజ గారికి బావమరిది అవుతారు. వారి పేరు మన్నో సత్యం. ఆయన కూడా గొప్ప సాధకుడు, గొప్ప సాధకుడు. ఆయన వచ్చి ఉన్నారు అక్కడ. వచ్చిన తర్వాత అమ్మ దగ్గర దండం పెట్టి కూర్చుంటే నన్ను చూసి, ఏమంటే మీరు గోపాలకృష్ణ గారా అన్నారు. ఏమో వారికి ఏమనిపించిందో, అవునండి అన్నాను. మాస్టర్ మీ గురించి చెప్పారు, మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను, సరే ఇవాళే వచ్చాను అమ్మ దగ్గరికి, రేపు మీ దగ్గరికి రావచ్చు కదా అని అంటున్నాను అని ఆయన కొంచెము వెళ్లే ముందు అడిగారట భరద్వాజ్ గారిని, నేను మరి అక్కడ దాకా వెళ్తాను కదా, sudheendra babu garu ఉంటే వారిని చూడాలనుంది నాకు, ఎలా కుదురుతుంది అన్నారట. ఎవరు? ఈ మన్నో సత్యం గారు. అంటే అప్పుడు మాస్టర్ అన్నారట, నువ్వు గోపాలకి చెప్పకు, తీసుకెళ్ళి అతను, అమ్మకి చెప్పు, అమ్మ చెప్తే తీసుకెళ్తాడు, అయితే నువ్వు ఆ రూట్లోంచి వెళ్ళు, ఈ రూట్లో వెళితే అతను ఒప్పుకోడు, తీసుకెళ్ళడు అన్నారట. మరి అప్పటికే వారికి ఏం తోచిందో, వారు కూడా త్రికాలజ్ఞులే, వారు ఏం సామాన్యులు కారు. మరి ఏమనాలి దీన్ని? నిజంగా ఈ అనుభవాల సంపుడికి ఒక పేరు పెట్టుకోవచ్చు, త్రివేణి సంగమం అని. ముగ్గురు వస్తారు ఈ నా మాటల్లో. ఒకరు sudheendra babu garu, 2 చెవిట అమ్మగారు, 3 సాయినాథుని హృదయంలో చిరస్థానం సంపాదించుకున్న మహాత్ముడు ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. మరి ఈ ముగ్గురుని నేను అనుకోకుండా ఏ లీలా చెప్పలేను, ఎందుకంటే ఆ రోజులన్నీ అన్ని సంవత్సరాలు వాళ్ళ ముగ్గురితోటి ముడిపడి ఉన్నాయి నా జీవితం అంతా కూడా. ఇక్కడ ఏమైంది, ఆయన ఆ విధంగానే అమ్మగారిని అడిగాడు. అమ్మ పొద్దున్నే వెళ్ళి రాగానే అడిగట. సరే అమ్మ సమాధానం ఇవ్వలేదు, నన్ను చూసి బహుశా అమ్మ రప్పించుకుందేమన్న సమయంలో నేను అప్పుడప్పుడు వెళ్తున్నాను, ఆ రోజు ఎందుకు వెళ్ళబుద్దే వెళ్ళాను. బాబా పనిచేస్తారమ్మా అన్నారు నాతో. అమ్మకి తెలుసు నేను ఇష్టపడనని. ఏమిటమ్మా అన్నాను. ఈ బాబుని బాబు గారి దగ్గర తీసుకెళ్తారా అమ్మా అన్నారు. అయ్యేటప్పటికి నేనన్నాను, అమ్మా అప్పటికి అర్థమైంది నాకు బాబు గారి తత్వం. ఒక నెలలు అయ్యేటప్పటికి వారు ఎలా ఎవరిని చూస్తారు, ఎవరిని రాణిస్తారు, ఎవరిని ఏమిటి అనేది తెలిసింది. నేను తెలిసిన తర్వాత నేను కొంచెం ఓ రోజున వెళ్ళి ఏం చేశానంటే, వరండాలో కూర్చున్నాను. గంట అయిపోయింది. వారు తలుపు తీసుకొచ్చి చివాట్లు పెట్టారు. ఏరా నీకు బొట్టు పెట్టి పిలవాలి లోపలికి, నిన్ను ఏమి లోపలికి రావచ్చు కదా, ఎందుకు ఇంతసేపు ఇక్కడ కూర్చున్నావు, నేను రావద్దన్నాను నేను లోపలికి అన్నారు. రండి నాన్న, వెంటనే రండి నాన్న అన్నారు. లోపలికి తీసుకెళ్లారు. ఈ అనుభవం గుర్తుండిపోయింది నాకు. గుర్తుండిపోయి ఆ ప్రేమ ఆ హద్దులు దాటకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఆయన కృప నాకు ఎప్పటికీ ఉండాలనే ఉద్దేశంతో నేను ఎవరిని తీసుకెళ్ళని తగ్గించాను. తగ్గించిన తర్వాత మరి ఈ విషయంలో ఇక్కడ నేను అమ్మ మాట కాదనలేకపోయాను. అక్కడికి అన్నాను, అమ్మ ఒప్పుకోవట్లేదమ్మా బాబు గారు అంటే, కాదమ్మా ఈ ఒక్కసారికే, ఈ ఒక్కసారికే అన్నారు. సరే అని మెత్తబడ్డాను. మరుసటి రోజు మధ్యాహ్నం పొద్దున మా ఇంటికి వచ్చారు ఆయన. మధ్యాహ్నం వెళ్ళాం. వెళ్ళేటప్పటికి బాబుగారు లోపల గదిలో ఉన్నారు, చాలామంది ఉన్నారు. మేము బయట వరండాలో కూర్చుని ఉన్నాము. ఓ పావు గంట పోయి ఉంటుంది. నేను కళ్ళు మూసుకుని బాబుగారిని ధ్యానిస్తున్నాను. బాబు, ఈ ఒక్కరిని తప్ప ఇంకెవరిని ఎప్పుడు తీసుకురాను నేను, ఈ ఒక్కరిని తప్ప ఇంకెప్పుడు ఎవరిని తీసుకురాను అని లోపల అదే మంత్రం జపిస్తున్నాను నేను. నన్ను క్షమించండి, ఈ ఒక్కసారి ఈయనకి దర్శనం వెళ్ళిపోండి మీరు అని నేను లోపల జపిస్తున్నాను. జపిస్తున్నప్పుడు కళ్ళు మూసుకుని ఉన్నాను. కళ్ళు తెరిచినప్పుడు పక్కనే కూర్చుని ఉన్నారు బాబు గారు. వచ్చేసారు, వచ్చి పక్కనే కూర్చున్నారు. నాన్న వారెవరు అన్నారు. ఇలా అని చెప్పాను. ఆహా అని, నాన్న ఏం చేస్తుంటారు మీరు అన్నారు వారితో. ఏదో చెప్పారు, వారు ఉద్యోగం గురించి చెప్పారు. మంచిది నాన్న, చూశారు కదా నన్ను? చూశానండి. బయలుదేరండి నాన్న, లోపల చాలా మంది మిత్రులు నా కోసం వచ్చి ఉన్నారు అన్నారు. బయలుదేరాము. దాంట్లో ఎంత అద్భుతమైన సందేశం ఉందంటే, ఒక పక్కన ఎంతో దూరాల నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం ఒకటి ఉంది. రెండు, ఈయన దర్శనమే కోరుకున్నాడేమో, దర్శనం అయిపోయింది, ఇంక చాలు కదా నాన్న బయలుదేరండి అన్నారు. వచ్చేసాం. వచ్చిన తర్వాత బాబు ఎవరొచ్చినా ఎక్కువసేపు లోపలికి పిలిచి మాట్లాడతారు కదా, ఇక్కడ బయట పంపించేశారు ఏంటి అంటే, నేను ఎక్కడో తప్పు చేసుంటాను, నా తప్పు ఏంటి, నేనేం తప్పు చేశాను అని ఎందుకో మదన పడుతూ వచ్చాను. మరి అది ఆ సన్నివేశం ఆయన కల్పించిందేమో. విచిత్రంగా నేను బాధపడుతూ ఉంటే ఒకటి అనిపించింది లోపల, చిన్నతనం కదా, ఎప్పుడు చేతులు ఇస్తున్నారు, పాదాలు ఇవ్వలేదు, నన్ను ఆయన కనుక ప్రేమిస్తుంటే, నన్ను క్షమిస్తే కనుక పాదాలు ఇవ్వాలి అనుకున్నాను. అనుకుని ఒక 2 రోజుల తర్వాత వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఆయన పైన మేడ మీద ఒక్కరు పడుకుని ఉన్నారు. నేను పైకి వెళ్ళి మెట్ల దగ్గరికి వెళ్ళేటప్పటికి నాకు అక్కడ కనపడ్డది స్పష్టంగా చెప్పగలను, పసుపు రంగు మొత్తం ఒక్క పసుపు రంగు మాత్రమే కనపడింది. ఒక్క పసుపు రంగు మాత్రమే కనపడింది కాసేపు. తర్వాత చూస్తే బాబుగారు పడుకున్నారు. నన్ను చూస్తే రాన్న అన్న అక్కడే నుంచి ఉన్నారే రండి అన్నారు. దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళిన తర్వాత 2 పాదాలు ఇచ్చేశారు. 2 కన్నీటి బొట్లు పడ్డాయి పాదాల మీద. నాన్న పర్వాలేదు నాన్న పర్వాలేదు అన్నారు. ఆ తర్వాత ఆ ప్రేమ ఎంత గొప్పదంటే, నా భయము పిరికితనం పోగొట్టడం కోసం నాన్న ఎప్పుడు అలా మాట్లాడలేదు, ఎవ్వరు లేరు, నేను ఇద్దరం ఉన్నాం. నాన్న మీరు చాలా మంది మహాత్ములు చూసారేమో అన్నారు. ఇంకా మనకింకా లేని ఉత్సాహం వచ్చేసింది. బాబు గారు అడిగారు, ఇంకా మనం చెప్పకపోతే ఇంకేంటి అని ఏకర పెట్టడం మొదలు పెట్టాను. అలాగా నాన్న అలాగా, ఏంటో ఏం తెలియనట్లుగా శ్రద్ధగా విన్నారు. జిల్లెళ్ళమూడి అమ్మ మాట వచ్చింది, మేము వెళ్ళాము నాన్న, కానీ అక్కడ సిగరెట్ కాల్చొద్దన్నారు నాన్న, వచ్చేసాను నేను అన్నారు.
తర్వాత కాలంలో నేను జిల్లెలమూడి తరచు వెళ్ళినప్పుడు అడిగాను, ఎవర్రా ఇక్కడ అంటే, ఇక్కడ ఆవరణలో ఎవరు సిగరెట్ కాల్చడానికి వీల్లేదు, బహుశా మేము చెప్పుంటాం, ఎవరు సిగరెట్ కాల్చినా ఎలాంటి వాళ్ళైనా కాల్చొద్దని చెప్పుంటాం. అయితే కాల్చొద్దంటే వచ్చేయాలా అంటే ఏమో దాంట్లో ఏ సందేశం ఉందో నాకు తెలీదు, కానీ వారు అలా ఆ విధంగా చెప్పడం జరిగింది. ఎంత విచిత్రం అంటే ఆ రోజు అంతసేపు స్పెండ్ చేశారు. అంటే ఏమిటి దాంట్లో, నాన్న నేను ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పడం అనమాట. ఆ తర్వాత మనసు తేలికపడింది, నాకే జ్ఞానోదయం అయింది. నేను ఎవరైనా నన్ను తీసుకెళ్ళమంటే మాత్రం నేను ఇంకెప్పుడు తర్వాత తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయలేదు.